డియర్ ఫ్రెండ్స్, తెలంగాణలో బర్త్ రేటు పడిపోయిందట. అంటే దీని అర్థం తెలంగాణ వాళ్ళు కనే సామర్థ్యం కోల్పోయారు అని కాదు. ఈ మోడర్న్ డేస్లో బర్త్ రేట్ పడిపోతుంది అంటే దానికి లైఫ్ స్టైల్ కారణం. లైఫ్ స్టైల్ అంటే ఫుడ్ మాత్రమే కాదు, కనే సామర్థ్యం కాదు, పొల్యూషన్ కాదు. అంటే కంటే ఆ పిల్లల భవిష్యత్తు అంటే బలంగా ఉంటుందా లేదా, వాళ్ళు ఫ్యూచర్లో సంతోషంగా జీవించగలరా లేదా అనే ఒక ఆలోచన పేరెంట్స్లో పుట్టడం కారణంగా కంటే ఒకరిని మ్యాక్సిమం ఇద్దరిని కనాలి. దాని కారణం ఏమంటే వాళ్ళను కనే వరకు బాగానే ఉంది, కనే వరకు నో ప్రాబ్లం. కానీ కన్నాక వాళ్ళ ఖర్చులు పేరెంట్స్ భరించగలరా? ఈ ప్రశ్న చాలామందిని పిల్లలు కనకుండా ఆపుతుంది. అంటే ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అంటే మన రాష్ట్రంలో పరిస్థితులు సానుకూలంగా లేవు. పేరెంట్స్ అంటే భార్యాభర్తలు బతకడమే కష్టం, ఒక పిల్లవాడితో పిల్లతో సరిపెట్టుకునే పరిస్థితులు దాపరిచాయని మనమందరం అర్థం చేసుకోవాలి. మన తెలంగాణ పదేండ్లలో ఒక ధనిక రాష్ట్రం, అంటే ఒక పేరెంట్ ఒక నలుగురు ఐదుగురు కానీ పెంచే స్థాయి నుంచి ఇప్పుడు ఒకడిని ఒకరిని కల కనటం గగనంగా మారింది. అంటే తెలంగాణ ఇప్పుడు దాని అస్తిత్వాన్ని కోల్పోయింది అని ఈ బర్త్ రేటు సూచిస్తుంది. కనుక మనము జాగ్రత్తగా ఉండవలసిన సమయం వచ్చేసింది అని ఈ బర్త్ రేట్ స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. మీ అభిప్రాయం ఏమి?